నమస్కారం, CITY NEWS TELUGU స్వాగతం. ఈనాటి వార్తలు. గుంటూరు మిర్చి యార్డ్ చైర్మన్ నిమ్మకాయల రాజనారాయణ ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి నిన్న జరిగిన యాదవ సమ్మేళన కార్యక్రమంలో మాట్లాడిన మాటలు చాలా వింతగా ఉన్నాయని అన్నారు. వైసీపీ ప్రభుత్వం యాదవులందరికీ అన్యాయం చేస్తుందని అన్నావు కదా, నీకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చింది వైసీపీ ప్రభుత్వం కాదా? నీవు యాదవులందరికీ ఏం చేశావు చెప్పాలి అని ప్రశ్నించారు. నీకు గురజాల సీటు ఇవ్వనందుకు ఇప్పుడు యాదవులందరూ గుర్తొచ్చారా అని ప్రశ్నించారు. నీ రాజకీయంకి యాదవ కులాన్ని అడ్డు పెట్టుకోవడం మంచి పద్ధతి కాదని ఆయన అన్నారు.
నమస్కారం అందరికీ. నిన్న మా సీనియర్ నాయకులు ప్రస్తుత ఎమ్మెల్సీ విప్పుగా ఉన్నటువంటి జంగా కృష్ణమూర్తి యాదవ్ గారు నిన్న మా యాదవ ఆత్మీయ సమ్మేళనం పేరుతో నిన్న మాట్లాడడం జరిగింది. ఏం మాట్లాడారంటే, వైకాపాలో యాదవులకు తీరని అన్యాయం అని ఆయన మాట్లాడడం జరిగింది. వాస్తవానికి వైకాపాలో యాదవులకు తీరని అన్యాయం ఎక్కడ జరిగిందో రాజా కృష్ణమూర్తి గారు చెప్పాలి, కానీ ఆయన ఎక్కడ చెప్పలా. నేను ఆయన ఒకటే అడుగుతా ఉన్నా, రెండు వేల పద్నాలుగు అధికారం లేని సమయంలో రాష్ట్ర బీసీసీఎల్ అధ్యక్షుడిగా అవకాశం కల్పించింది రాజశేఖర రెడ్డి గారు, జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అలానే ఆయనకి రెండు వేల పంతొమ్మిదికి ఎలక్షన్ ముందే ఎమ్మెల్సీ ఇచ్చి, ఒక ఎమ్మెల్సీ వస్తే ఆ ఎమ్మెల్సీ కూడా యాదవులు కేటాయించి దానిలో కృష్ణమూర్తి గారికి ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అప్పుడు యాదవులకు అన్యాయం జరిగిందా లేదో ఆయన తెలియదా? యాదవులకు న్యాయం చేసింది ఎవరో ఆయన తెలియదా? ముఖ్యంగా ఆయన ఒకటే గుర్తుపెట్టుకోవాలి, గురిజాల సీటు రా రాని ఆయనకి గురిజాల సీటు గురించి మాట్లాడేటప్పుడు ఆయన సీటు వ్యవహారం వరకే మాట్లాడాలి తప్ప రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ యాదవులకు అన్యాయం జరిగిందని మాట్లాడుతూ ఉన్నారు ఆయన. కృష్ణమూర్తి గారిని నేను ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాను. ఆయన రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో శాసనసభ్యుడిగా అయినా, రెండు వేల నాలుగులో శాసనసభ్యుడిగా అయినా ఆయనకి పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా యాదవులందరూ కూడా ఆయన గెలుపుకి కృషి చేసి గెలిపిస్తే యాదవులకి ఏం చేశావు ముందు నువ్వు చెప్పాలి. ఈ జిల్లాలో ఉన్న యాదవులకి నువ్వేం చేశావు? ఏమైనా చేసి ఉంటే యాదవులకు నేను చేశాను కాబట్టి ఈరోజు నా వెంట ఉండండి అని అడగటంలో తప్పులేదు. కానీ నువ్వు ఏం చేశావో, ముఖ్యంగా నీ నువ్వు రెండు వేల నాలుగులో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత భారతదేశంలోనే ప్రతిష్టాత్మకంగా ఉన్నటువంటి తిరుపతి తిరుపతి దేవాలయానికి టీటీడీ బోర్డు డైరెక్టర్ పదవి ఇచ్చి నిన్ను గౌరవించిన మాట వాస్తవం కాదా? ఆ తర్వాత రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో అక్కడ ఆలా వెంకటేశ్వరరావు యాదవ్ గారికి సీటు కేటాయిస్తే వారికి మీరు ఏ విధంగా సహాయ సహకారాలు అందించారో ఈ జిల్లాలో ఉన్న యాదవులందరికీ తెలియదా? అంటే యాదవులు అంటే జంగా కృష్ణమూర్తి గారు ఒక్కడేనా, మిగతా యాదవులు లేరా? యాదవులకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు ఎక్కడైనా రోడ్డు మీదకి వచ్చినటువంటి దాఖలాలు ఉన్నాయా? ఉదాహరణకి రెండు వేల పద్నాలుగులో
గుంటూరు జిల్లా దుగ్గిరాల గ్రామ శివారులోని శుభం మహేశ్వరి కోల్డ్ స్టోరేజ్ లో సంభవించిన అగ్ని ప్రమాద సంఘటన స్థలాన్ని ఆదివారం ఉదయం జిల్లా కలెక్టర్ ఎం వేణుగోపాల్ రెడ్డి పరిశీలించారు. మంటలను ఆర్పేందుకు అగ్నిమాపక శాఖ వారు ఉపయోగిస్తున్న అత్యాధునిక యంత్రంపై నుండి అగ్నిమాపక సిబ్బందితో కలిసి జిల్లా కలెక్టర్ కోల్డ్ స్టోరేజ్ పై భాగంలో ఎగిసిపడుతున్న మంటలను పరిశీలించారు. మంటలను అదుపు చేసేందుకు అగ్నిమాపక సిబ్బంది చేస్తున్న ప్రయత్నాలను అగ్నిమాపక శాఖ అధికారులు జిల్లా కలెక్టర్ కు వివరించారు. జిల్లా కలెక్టర్ గారితో పాటు సంఘటన స్థలాన్ని పరిశీలించిన వారితో Tenali సబ్ కలెక్టర్ ప్రకాష్ జైన్, దుగ్గిరాల మండల తహసీల్దార్ శ్రీమతి మల్లేశ్వరి, పోలీసు వారు, అగ్నిమాపక మరియు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ సిబ్బంది పాల్గొన్నారు. గుంటూరు క్రేన్ వక్కపొడి అధినేత గ్రంథి కాంతారావు జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి, పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ విడదల రజని, ఎమ్మెల్సీ వి లేళ్ల అప్పిరెడ్డి, గుంటూరు పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దాలగిరి, గుంటూరు మేయర్ కావటి మనోహర్ నాయుడు, ప్రముఖ రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ముందుగా గ్రంథి కాంతారావు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపి ఆయన ఆరోగ్యాలతో చల్లగా ఉండి ఆయన చేసే సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు అవ్వాలని, ఆ దేవుడు మంచి ఆయుష్ని ఇవ్వాలని వారు కోరారు.
వచ్చారా స్టాఫ్ అంతా? కుమారు, నేను తినను, స్టాఫ్ కింద నీ ఒకటికి పెడతా నేను, మీరు అందరికి పెట్టుకోండి.
అమ్మ కొద్ది పక్క వస్తే అందరు పట్టారు ఫోటో లాస్ట్ ఇటు చూడండి సార్.
ల్యాండ్ స్టాఫ్ అందరు కూర్చోండి.
శివయ్య రా శివయ్య రామయ్య ముందుకి రా కూర్చో, రా కూర్చో.
ఈ తిరుపతి ప్రసాదం ఎవరు ఇస్తారు? ఇది ఇంటికి చేర్చాలి, ఇది కూడా ఇంటికి చేర్చాలి.
అమ్మ మీరు రండి. ఓ బాయ్ రావాలి.
ఉప్పు అయితే చెప్పే జాగ్రత్త. ఏదమ్మా మీ కేక్ ఏది?
అమ్మా మీరు ఎవరు పైకి వచ్చేసేయండి. బాయ్ రండి, రండి.
మొత్తం వచ్చిన పక్కన పెట్టండి. ఏది కత్తి? నాకు పెట్టబాకండి.
మీరు మూడు మొక్కలు పెట్టండి సార్. ముగ్గురు వచ్చారు ఇన్ఛార్జీలు. అమ్మ తీసుకోండి.
ముగ్గురు ఇన్ఛార్జీలు వచ్చారా?
ముగ్గురు వచ్చారు సార్, పెట్టేసేయండి.
మీకు జిఆర్ స్వామి గారిది, సీతానగరాది, మన వెంకటేశ్వర స్వామిది, రామాలయం, నాలుగు రకాల ఆశీర్వచనాలు వచ్చినట్టు. అదొకటి.
పెద్దలు గ్రంథి కాంతారావు గారి పుట్టినరోజు పురస్కరించుకొని ఇవాళ వారి కార్యాలయంలో వారికి వేడుకలు, పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరుపుకోవడం, మరి ముఖ్యంగా ధార్మికంగా అలాగే ఎన్నో ఎంతోమందికి మరి సహాయం చేయడంతో పాటు మరి పిల్లల దగ్గర నుండి అన్ని అందరికీ కూడా ఇది కావాలని వచ్చిన వాళ్ళకి ఇది లేదు అనకుండా మరి చేతిలో నరం లేదంటారు. మరి అలాంటి దానాలు చేసేందులో మరి సుబ్బారావు గారితో, వారి తండ్రి సుబ్బారావుతో పాటు మరి దాన్ని పుణికిపుచ్చిన వారు కాంతారావు గారు అందరికీ కూడా మనకు తెలుసు. గుంటూరు జిల్లానే కాదు యావత్ రాష్ట్రంలో కూడా మరి క్రేన్ సంస్థలు అంటే అందరికీ తెలుసు. మరి గ్రంథి సుబ్బారావు గారు, వారి తనయుడు కాంతారావు గారు అని తెలుసు. మరి తప్పకుండా ఇలాంటి వారు మరి నిండు నూరేళ్లు ఉంటే ఈ సమాజానికి ఎంతో కూడా ఉపయోగపడుతుందని చెప్పి నేను మనస్ఫూర్తిగా భగవంతుని భగవంతునికి ఆశిస్తూ మరి త్వరలో వంద వసంతాలు కూడా పూర్తి చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారికి హృదయపూర్వకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాను.
ప్రతి ఒక్కరూ తమ ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలని తెలుగుదేశం పార్టీ గుంటూరు నగర అధ్యక్షులు డేగల ప్రభాకర్ అన్నారు. నగరంలో ప్రతి ఆదివారం నిర్వహించే ఉచిత మెడికల్ క్యాంపులో భాగంగా ఈ రోజు తూర్పు నియోజకవర్గంలోని శారదా కాలనీ ముప్పై రెండవ లైన్లో నిర్వహించారు. ఈ క్యాంపులో నాలుగు డాక్టర్ల బృందం ప్రజలకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరంలో సుమారు రెండు వందల ఎనభై మంది ప్రజలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభాకర్ మాట్లాడుతూ, నిజానికి టెక్నాలజీ రోజుల్లో అన్ని సమస్యలకు మందులు ఉన్నప్పటికీ పెద్ద పెద్ద రోగాలకు ముందుగా మనం భయపడే తీరు మన రోగాన్ని పెంచుతుందన్నారు. ఇందులో నిరుపేదలు, మధ్యతరగతి కుటుంబాలు అయితే మరింత దయనీయంగా ప్రతినిత్యం బాధపడుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో doctor Anvesh, doctor Raja, doctor Gopi, doctor Pavan, Chittem Sindhu, Mahankali Narasimharao, Erramala Kiran, Saupati Ratnam తదితరులు పాల్గొన్నారు.
అమ్మా ఇటు చూడండి అన్న, నా మొబైల్ వెనక్కి పెట్టు.
దానికి మర్చిపోకుండా తాగమ్మా.
తెలీదా? ఉందిలే, ఇది తగ్గిందిలే, వయసు మీద వచ్చిందిలే, ఇబ్బంది ఏం లేదు. నమస్కారం. ఈ రోజున శారదా కాలనీ రెడ్డిపాలెం మెయిన్ రోడ్లో మెడికల్ క్యాంపు ప్రతి ఆదివారం కూడా మేము ఆరోగ్య ఆదివారం అని చెప్పేసి ప్రకటించి ప్రతి ఆదివారం మెడికల్ క్యాంపులు ఎక్కడైతే పేద వర్గాల వారు ఉన్నారో, పేద ప్రజలు ఎక్కడున్నారో వాళ్ళు మేము ఐడెంటిఫై చేసి ప్రతి చోట కూడా, ఇప్పుడు ఇది ఏడో క్యాంపు గుంటూరులో ఈస్ట్ నుంచి ప్రతి నియోజకవర్గ ప్రతి వార్డులో కూడా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలని చెప్పేసి, పేద వర్గాలు ఎక్కడుంటే అక్కడ వాళ్ళకి ఆరోగ్యం అందించాలని చెప్పేసి మేము ఒక అవగాహనతోటి ఈ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి పెద్ద ఎత్తున ప్రోత్సాహం మేమున్నామని చెప్పేసి మరి యువ డాక్టర్లు అయినటువంటి అన్వేష్ డాక్టర్ గారు, రాజా గారు, పవన్ గారు, మరి వీళ్ళందరూ కూడా, అన్వేష్ గారు ఎండి జనరల్, రాజశేఖర్ గారు పల్మనాలజిస్టు, మరి పవన్ కుమార్ గారు న్యూరాలజిస్టు, గైనిక్ మేడం గారు ఝాన్సీ మేడం గారు, వీళ్ళందరూ కూడా ముందుకే వచ్చి మేము కూడా పేదలకు సహాయ సహకారాలు అందిస్తాం, మీలో ఒక భాగంగా ఉంటాం, పేదలకు సర్వీస్ చేయాలని చెప్పేసి వాళ్ళు ముందుకు రావటం అనేది చాలా ఆనందదాయకం. ఇటువంటి యువత కావాలని చెప్పేసి వారి యొక్క విలువైన టయాన్ని పేదల కోసం కేటాయించటం, వారి సహాయ సహకారాలతోటి ప్రైమ్ హాస్పిటల్ వారి సహాయ సహకారాలతోటి మేము ముందుకు నడుపుతూ ఉన్నాం. ఇటువంటి క్యాంపులు పేద వర్గాలు ఎక్కడైతే ఉన్నారో వారికి మరి టెస్టుల ద్వారా ఫ్రీ టెస్టులు చేయించి, అలానే వారికి ఏదైతే ఉచితంగా మందులు పంపిణీ, ఈసీజీ ప్రతి ఒక్కడు కూడా ఉచితంగా చేసి, ఇంకా ఏదన్నా పెద్ద జబ్బులు ఏమైనా ఉన్నా కానీ సర్జరీలు చేయాలన్నా కానీ ఉచితంగా ఆరోగ్యశ్రీ పథకం ద్వారా, లేకపోతే మా వంతు సహాయ సహకారాలు అందిస్తూ వారికి కూడా ఆ సహాయం కూడా అందిస్తామని చెప్పేసి ఈ శిబిరం ద్వారా చాలా చేస్తూ ఉన్నాం. ఇప్పటికే దాదాపుగా ఆరేడు సర్జరీలు మరి ఫ్రీగా చేయటం జరిగింది. వాళ్ళకి మా వంతుగా వాళ్ళు కొంత అమౌంట్ వెచ్చించి చేయించడం జరిగింది. అట్లానే పేద వర్గాల వారికి మరి ఈ గవర్నమెంట్లో ఎక్కడా కూడా ఆరోగ్యశ్రీకి పెద్ద పీట వేస్తున్నాం ఆరోగ్యానికి అని చెప్పేసి.
ఆలపాటి ప్రజాయాత్ర నియోజకవర్గ పాదయాత్రలో భాగంగా నియోజకవర్గంలో పాదయాత్ర మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చేపట్టారు. ప్రజల సమస్యలు నేరుగా తెలుసుకోవడానికి ప్రజల వద్దకే ఆలపాటి నినాదంతో పాదయాత్ర చేపట్టారు. ముందుగా పల్లెలోని రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి పాదయాత్ర ప్రారంభించారు. బుర్రిపాలెం, చక్రయ్యపాలెం, చెదలవాడ, జముడుబాడు, దావులూరు గ్రామం వరకు పాదయాత్ర చేపట్టి రాత్రికి దావులూరు గ్రామంలో బస చేరున్నారు. గ్రామంలో రాజా నడుస్తున్న సేపు ఎక్కడికి అక్కడ మహిళలు హారతినిచ్చి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనం మధ్య ఉండేవాడు, మంత్రి పదవిలో ఎందరికో మార్గంగా నిలిచినవాడు.
రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో ఇంకొక పక్క అన్ని ప్రాంతాల్లో కూడా అన్ని రంగాల్లో కూడా విఫలమైనటువంటి పాలకుల యొక్క విధానం వల్ల అందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి వారి వారి విధానాలతో కూడినటువంటి నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఈరోజు ఈ నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో ఎవరిని కూడా సంతృప్తి పరచలేనటువంటి పాలకులు ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎవరిని కూడా, ఏ వర్గాన్ని కూడా, దళితుల్ని, గిరిజనుల్ని, వెనకబడ్డ వర్గాల్ని చేసేవాడికి, దోచుకోవటమే ధ్యేయంగా పెట్టుకున్న వాడికి, ప్రజా సమస్యల పట్ల కానీ రాజకీయ కుట్రతో అధికారంలోకి రావటానికి ప్రయత్నించినటువంటి వ్యక్తి, వచ్చినటువంటి వ్యక్తి ఈ రోజున కోడికత్తి సీన్ లోపల ఉంటేనే ఈయన బయట ఉంటాడని నేను నమ్మినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఏం జరిగిందో ఆయనకి కోడికత్తి సీన్కే తెలుసు. బయటకు వస్తే వాస్తవం చెప్తాడని భయం వాళ్ళు. అందుకనే తల్లిని చెల్లిని బయటికి పంపించినటువంటి గనుడు తనయుడు. ఈయనేదో మన చూస్తానని చెబుతాడు, తల్లిని చూడట్లేదు, చెల్లిని చూడట్లేదు. ఇవాళ బాబాయ్ హత్య జరిగితే ఎవరు అనేది మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక అంగన్వాడీ కేంద్రాల గురించి ఈయన పట్టించుకునే స్థాయిలో ఉన్నాడా? వాళ్ళ ఉద్యోగస్తుల్ని ఏమని ఓటు అడుగుతాడు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. మూడు వేల రూపాయలు పెన్షన్ అన్నాడు, ఇవాళకి చేశాడు ఐదేళ్లకు పెన్షన్ మూడు వేల రూపాయలు. ఏం సమాధానం చెప్తాడని చెప్పి నేను అడుగుతా ఉన్నా. పిల్లలందరికీ చదువు అన్నాడు, పై చదువులు చదువుకునేవాడికి నేనే బాధ్యుడిని అన్నాడు, కేజీ టు పీజీ అన్నాడు. ఇవాళ పీజీలకి రీఎంబర్స్మెంట్ ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు ఈ యొక్క ముఖ్యమంత్రి? వీళ్ళు చదువుకోవడానికి వీలు లేదా? వీళ్ళ పిల్లలేనా, లేకపోతే సామాన్య ప్రజానీకం చదువుకోవడానికి వీలుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా, ప్రశ్నిస్తా ఉన్నా. సమాధానం చెప్పలేనటువంటి.
అమరావతి ఉద్యమంలో కీలక పాత్ర పోషించిన దళిత ఐకాస కన్వీనర్ గడ్డం మార్టిన్ అంత్యక్రియలు తుళ్లూరు మండలం మందడంలో ముగిశాయి. తెలుగుదేశం పార్టీ నేతలు వర్ల రామయ్య, దేవినేని ఉమామహేశ్వరరావు, గుంటూరు జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ మార్టిన్ పార్థివ దేహానికి ఘనంగా నివాళులర్పించారు. పార్టీ తరపున అన్ని విధాలుగా అండగా ఉంటామని మార్టిన్ కుటుంబ సభ్యులకు హామీ ఇచ్చారు. పార్టీ అధికారంలోకి రాబోతున్న సమయంలో మార్టిన్ మృతి తమకు తీరని లోటని నేతలు చెప్పారు.
పర్మిషన్ తీసుకునే చేశారండి.
జోహార్ గడ్డం మార్టిన్ లూథర్ గారు, జోహార్ గడ్డం మార్టిన్ లూథర్ గారు, జోహార్ గడ్డం మార్టిన్ లూథర్ గారు, జోహార్ గడ్డం మార్టిన్ లూథర్ గారు.
చాలా దురదృష్టం. అంత కష్టపడ్డాడు, అధికారంలోకి రాబోతున్నప్పుడు చాలా కష్టపడ్డాడు అతను. పార్టీ అధికారం లేనప్పుడు కష్టపడ్డాడు, రేపు అధికారంలోకి వస్తే చాలా మంచి పదవిలో ఉండేవాడు అతను. దురదృష్టం. ఇది కూడా తక్కువే, ఫిఫ్టీ ఇయర్స్ లోపే.
ఎక్కడే తీసుకోవడం ఎక్కడే తీసుకోవడం.
దళిత జేఏసీని అమరావతి ఒకే రాజధాని ఉండాలి, మూడు రాజధానులు ఉండటానికి వీల్లేదని చెప్పి ప్రముఖంగా పోరాడిన వ్యక్తి మార్టిన్ లూథర్ గారు. దళిత వర్గాలకే కాకుండా అన్ని వర్గాలకు కూడా నాయకత్వం వహించి తెలుగుదేశం పార్టీ పతాక ఈ ప్రాంతంలో రెపరెపలాడాలని కష్టపడిన నాయకుడు శ్రీ మార్టిన్ లూథర్ గారు. పార్టీ అధికా అధికారాన్ని కోల్పోయిన ఈ నాలుగు సంవత్సరాలు కూడా చాలా కష్టపడ్డాడు. నాకు పరిచయం అయిన దగ్గర నుంచి ఆయన నేను చూస్తూ ఉన్నా. పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతూ అన్ని వర్గాల ప్రజల్ని ఆకర్షించుకుంటూ తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం కష్టపడుతున్న మంచి నాయకుడు శ్రీ మార్టిన్ లూథర్ గారు. అధికారం వచ్చే ముందు అతనికి మంచి భవిష్యత్తు ఉంటుందని అనుకునేవాడిని. దళిత వర్గాల్లో కష్టపడి పనిచేసే నాయకుడు ఇతను. అధికారం వస్తే ఇతనికి చంద్రబాబు నాయుడు గారు ఇతన్ని గుర్తిస్తారు, మంచి అధికారంలో ఇతన్ని భాగస్థుని చేస్తారని కూడా నేను భావించేవాడిని. దురదృష్టం ఆయనకి హార్ట్.